అందరూ అంటారు బట్టలు ఇవ్వటానికి వచ్చి జాకెట్లు కుట్టించుకోవటానికి వస్తారు కదా, వాళ్ళందరూ చెప్తూ ఉంటారు, నీకు మంచి రోజులు వస్తాయి, నీకు మంచి రోజులు వస్తాయి, కంగారు పడబాకు, బాధపడబాకు, భయపడబాకు అని. భయపడేదేముందండి, ఇంకెప్పుడు వస్తాయి మంచి రోజులు, ఇంక దాని గురించి బాధపడేదేముంది మీరు చెప్పండి. ఏదైనా మీతోనే చెప్పుకుంటాను కదా, నేను ఇంకెవరితో చెప్పుకుంటాను. బహుశా ఆ మంచి రోజులు అనేది ఎక్కడ ఆగిపోయినాయో నాకు బాగా తెలుసు, వాళ్ళకేం తెలుసు, ఏదో మంచి రోజులు వస్తాయిలే అని చెప్పి వెళుతూ ఉంటారు. షిరిడి నాలుగు సార్లు ఐదు సార్లు వెళ్ళానండి. బహుశా నాకు తెలిసి ఐదు సార్లు వెళ్ళాను, బాగా గుర్తు నాకు. ఆగిపోతే అక్కడేమన్నా ఆగిపోయినాయేమో నా మంచి రోజులు అనేది. ఇక అరుణాచలం అనేది ఒక్కసారి వెళ్ళానండి, అక్కడేం ఆగుతాయిలేండి. తిరుపతి అంటే తిరుపతి రెండు సార్లే వెళ్ళాను నాకు తెలిసి, నాకు తెలిసాక ఒక్కసారి, తెలియకముందు ఒక్కసారి. ఇంకా అక్కడేమాగుతాయండి, అక్కడ అస్సలు ఆగవు. శ్రీశైలం కూడా ఎప్పుడో నాకు తెలియని వయసులో ఒకసారి, తెలిసాక ఒక్కసారి వెళ్ళాను. అసలు అక్కడ ఆగేదే లేదు. ఈ మధ్యకాలంలో నేను ఆయన కనపడనే కనపడలేదు ఆ శివయ్యకి శ్రీశైలం వెళ్ళి. కాశీ అయితే ఒక్కసారే వెళ్ళానండి. వెళ్ళాను కానీ మనసు చాలా ప్రశాంతంగా ఉంది. బహుశా ఆయన ఏమన్నా అక్కడ కొంచెం ఆపేశాడేమో అని డౌట్ అయితే నాకుంది. ఇక ఇక్కడ మాకు ఏలూరులో చిన్న తిరుపతి అని అంటారండి. ఎప్పుడో అండి, అప్పుడప్పుడు నాలుగైదు సార్లు వెళ్ళుంటా. మళ్ళీ ఆయనకి కనపడలేదు కదా ఈ మధ్యకాలంలో నేను. ఇంక అక్కడేం ఆగుతాయి, అసలు అక్కడ ఆగవు, అసలు నాకు అక్కడ ఆగుతాయనే డౌటే లేదు. ఇకపోతే మాకు దగ్గరలో ఇక్కడ జమలాపురం చిన్న వెంకన్న తండ్రి అని ఆయన ఉన్నారు అక్కడ. ఆయన దగ్గరికి అయితే నేను దర్శనం చేసుకోవటానికి సంవత్సరానికి రెండు మూడు సార్లు వెళుతూ ఉంటా. ఆగితే నాకు బాగా అక్కడే ఆగుతాయని నమ్మకం. ఇక ఈ మధ్యకాలంలో అయితే ఇప్పుడు నేను ఆలోచించేది ఏంటి అంటే యూట్యూబ్లో ఇంకేమైనా మంచి రోజులు అనేది ఉంటే యూట్యూబ్లో ఆగుంటాయండి. ఇక వస్తే ఇక్కడి నుంచి అయితే అక్కడికి ఆ స్వామివారి దగ్గరికి సంవత్సరానికి రెండు మూడు సార్లు మాకు దగ్గరలో ఉన్న వెంకన్న తండ్రి దగ్గరికి వెళుతూ ఉంటాను కదా, ఆయన ఏమన్నా కాస్త యూట్యూబ్లో ముందుకు జరపాలి, జరిపితే వచ్చేస్తాయి మంచి రోజులు. ఇంకా అంతకు మించి ఏముంటుందండి మంచి రోజులు రావటానికి, మీరు చెప్పండి. నేనైతే ఇదే అంటూ ఉంటా, వస్తే వస్తాయి లేకపోతే లేదులేండి, ఇంకా దాని గురించి ఆలోచించేదేముంది అని అంటానండి. సరేనండి, ఉంటానండి.